Hello friends, welcome back to our channel. European Union నిర్ణయాలు ప్రపంచ రాజకీయాల్లో హాట్ టాపిక్ అవుతూ ఉంటాయి. ఈ మధ్యకాలంలో యూరోపియన్ యూనియన్ తీసుకున్న ఓ కీలక నిర్ణయం భారతదేశానికి సంబంధించి పెద్ద చర్చను రేపింది. ఈసారి వారి లక్ష్యం భారత్లో పనిచేస్తున్న ప్రముఖ ఆయిల్ కంపెనీ నయారా ఎనర్జీ. ఈ నిర్ణయం వెనుక ఉన్న కారణాలు, భారత్ ఎలా స్పందించింది అనే అంశాలు ఇప్పుడు అంతర్జాతీయంగా దృష్టిని ఆకర్షిస్తున్నాయి. ఇది ప్రైవేట్ ఆయిల్ రిఫైనరీ సంస్థ. ఇది రష్యా నుంచే ఎక్కువగా ముడి చమురును దిగుమతి చేసుకుంటుంది. ఈ సంస్థలో మేజర్ షేర్ రష్యాకు చెందిన రోస్నెఫ్ట్ అనే ప్రభుత్వ కంపెనీకి ఉంటుంది. రష్యా యుక్రెయిన్ యుద్ధం ప్రారంభమైన తర్వాత పాశ్చాత్య దేశాలు రష్యాపై ఆంక్షలు విధించాయి. ఆ దేశ చమురు దిగుమతులు మరియు వాటి ఆధారిత వ్యాపారాలపై నిషేధాలు, ఆర్థిక పరిమితులు అమలు చేస్తూ వస్తున్నాయి. కానీ భారత్ మాత్రం తక్కువ ధరలపై రష్యా చమురును కొనుగోలు చేస్తూ దేశ అవసరాలను తీర్చడంలో వ్యూహాత్మకంగా వ్యవహరించింది. లోనే యూరోపియన్ యూనియన్ తాజా చర్యగా నయారా ఎనర్జీపై ఆంక్షలు విధించేందుకు ప్రయత్నించడం ప్రారంభించింది. వారిది ఒక ఆర్థిక ఆంక్ష విధింపు చర్య. అంటే నయారా సంస్థతో పనిచేసే కంపెనీలు, బ్యాంకులు, బీమా సంస్థలు ఇవన్నీ ఇకపై జాగ్రత్తగా ఉండాలని హెచ్చరికలు జారీ చేశారు. ఇందుకు ప్రధాన కారణం నయారా రష్యా చమురుతో వ్యాపారం చేస్తున్నదనే వాదన. ఈ విధంగా నయారాను లక్ష్యం చేసుకోవడం ద్వారా రష్యా చమురు వ్యాపారాన్ని పరోక్షంగా నియంత్రించాలనే యూరోపియన్ యూనియన్ వ్యూహంగా భావించవచ్చు. అయితే భారత్ ఈ చర్యపై స్పందించకుండా ఉండలేదు. కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని సుతిమెత్తగా అయినా గట్టిగా ఖండించింది. ఇది భారతదేశ ఆర్థిక స్వాధీనతపై దాడి వంటి చర్యగా భావించబడుతోంది. నయారా భారతదేశానికి చమురు సరఫరాలో కీలక పాత్ర పోషిస్తోంది. నియంత్రించేందుకు, సరఫరా అందుబాటులో ఉండేందుకు నయారా వంటి సంస్థలు సేవలు అవసరం. అలాంటప్పుడు బహిరంగంగా ఆ సంస్థపై ఆంక్షలు విధించేందుకు ప్రయత్నించడం భారత ప్రభుత్వం వ్యతిరేకించింది. ఈ పరిణామాలన్నీ చూస్తే ఇది కేవలం ఆయిల్ వ్యాపారానికి సంబంధించిన విషయం మాత్రమే కాదు, ఇది భవిష్యత్తులో గ్లోబల్ ట్రేడ్, ఎనర్జీ పాలసీ, రాజకీయ ప్రభావాలు అనే దిశగా మరింత విస్తృతమయ్యే అవకాశం ఉంటుంది. భారత్ ఇప్పటికే రష్యాతో వ్యూహాత్మకంగా సంబంధాలు కొనసాగిస్తోంది. తక్కువ ధరలపై చమురు కొనుగోలు చేసి దేశ అవసరాలను తీర్చుకుంటోంది. అలాంటి సమయంలో యూరోపియన్ యూనియన్ ఈ విధంగా వ్యవహరించడం భారత్కు కొత్త సవాలుగా మారింది. జాతీయ ఒత్తిళ్లను ఎదుర్కొంది. స్వీయ ప్రయోజనాలను ముందుంచుకుని దారుణమైన ఒత్తిడులను కూడా తట్టుకుని ముందుకు సాగింది. ఇప్పుడు కూడా అదే స్థిరతతో నయారా సంస్థను రక్షిస్తూ రష్యా చమురు దిగుమతుల విషయంలో ఏ విధంగా ముందుకు వెళ్లాలో జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటోంది. అంతర్జాతీయ ఒత్తిడుల కంటే ప్రజల అవసరాలను ప్రాధాన్యతనిచ్చే విధంగా భారత్ తన దిశను స్పష్టంగా నిర్ణయించుకుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.